గోదావరిఖని అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మంగళవారం ఓ నిరుపేద కుటుంబానికి బియ్యం, నిత్యావసర సరుకులను అందజేశారు. స్థానిక రమేష్ నగర్కు చెందిన కాసిం అనే నిరుపేద ముస్లిం కుటుంబం ఎదుర్కొంటున్న దీన పరిస్థితి తెలిసి అమ్మా పరివార్ సంస్థ నిర్వాహకులు నాగరాజు ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగ్తో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. అమ్మా పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ దాత అందె ప్రశాంత్ సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టినట్లు సంస్థ నిర్వాహకులు నాగరాజు తెలిపారు. ఈ నెల నుండి ప్రతి నెల కాసిం కుటుంబానికి అమ్మా పరివార్ సంస్థ పక్షాన నిత్యావసర సరుకులు అందజేస్తామని చెప్పారు.
గిఫ్ట్ ఏ స్మైల్, అమ్మ పరివార్ వారి గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాసిం నిరుపేద ముస్లిం కుటుంబానికి చెందినవారు, వారికి అందే ప్రశాంత్ ఈ యొక్క అమ్మ పరివార్ కార్యక్రమాలు చూసి చెలించి మా వంతుగా మేము ఉన్నామంటూ ఆ కాసిం కుటుంబానికి ఈరోజు నెలకు సరిపడా సామాన్లు, బియ్యం, ముడి సరుకులు వగైరా వారు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా వీరు చేసే కార్యక్రమాలలో పాలు పంచుకొని అందరికీ చేయూతనిస్తూ, అందరికీ తోడుగా ఉంటూ, అందరి చిరునవ్వుల్లో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. అమ్మ పరివారం వారు చేసే కార్యక్రమాల్లో భగవంతుని అనుగ్రహం ఉంటూ ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమంలో అమ్మా పరివార్ సంస్థ ప్రతినిధులు అమ్మరాజు, మసూద్, రవి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.